Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే karaboondi curry వండుకుందాము. చాలా బాగుంటుంది karaboondi, కారం కారంగా భలే ఉంటుంది. ఈరోజు మనం karaboondi కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఓకేనా? దానికోసం నేను మీడియం సైజ్ అయితే మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం, కర్రీ ప్రాసెస్, ఓకేనా? చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా ఈజీగా అయిపోద్ది. లంచ్ బాక్సులకి అయితే చాలా క్విక్గా అయిపోద్ది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దాం. చూడండి, పెనం పెట్టుకుని నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కగానే ఆనియన్స్ వేపుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ బాగా కలర్ మారేంత వరకు బాగా వేపుకుందాము. ఆల్రెడీ నా దాంట్లో మామిడికాయతో karaboondi curry ఎలా చేయాలన్నది ఆల్రెడీ వీడియో పెట్టాను. దాని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా కావాలంటే చూడండి. ఈ boondi curry చాలా విధాలుగా చేసుకోవచ్చు మనం. ఒకే విధంగా కాకుండా టమాటా వేసి చేసుకోవచ్చు, చింతపండు వేసుకుని చేసుకోవచ్చు, మామిడికాయ వేసుకుని చేసుకోవచ్చు, పచ్చిరొయ్యలు వేసుకుని చేసుకోవచ్చు, ఎగ్ వేసుకుని చేసుకోవచ్చు. నా దాంట్లో ఆల్రెడీ మామిడికాయ karaboondi curry ఉంది. ఇప్పుడు చింతపండు వేసి చేస్తున్నాను నేను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా భలే ఉంటుంది ఇది. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ బాగా వేపుకుందాము. చూడండి, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయాయి కదా, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడు నేను చిన్ని టమాటా తీసుకున్నాను, ఎందుకంటే చింతపండు వేస్తాను కాబట్టి బాగా చిన్న టమాటా తీసుకుని చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకుంటున్నాను. టమాటా వేసా మనం చింతపండు వేసుకున్నా చిన్న టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. ఈ రెండు ఒకసారి బాగా కలిపేసుకుని టమాటా బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకు ఆనియన్స్ టమాటా అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. మనకు కర్రీ సరిపడగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే మనకు టేస్ట్ తగ్గట్టు కారం కూడా వేసుకుందాము. కారం కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, అన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాము. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని వేసుకుంటున్నాను. కొంచెం నార్మల్ వాటర్ వేసుకుందాము. చూడండి, కొంచెం నార్మల్ వాటర్ వేస్తున్నాను, అంటే మనం బూందీకి సరిపడగా వేసుకుంటే సరిపోద్ది. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకుని మనకి ఇదంతా బాగా మరిగించుకుంటే అప్పుడు మనం బూందీ వేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. బాగా మరిగినిద్దాం వాటర్. చూద్దాం వాటర్ మరిగిందో లేదో. ఓ, ఇప్పుడు వాటర్ మరిగిపోయింది మనకి. చూడండి, వాటర్ అంతా బాగా మరిగిపోయింది.
భలే స్మెల్ వస్తుంది పుల్ల పుల్లగా. ఇప్పుడు మనం karaboondi వేసేసుకుందాము. karaboondi వేసుకుందాము. దీనికి లెక్క అంటూ ఉండదు మనకి. karaboondi ఎంత వాటర్ ఎంత వేసుకున్నామో దాన్ని బట్టి వేసుకుంటే సరిపోద్ది మనకి. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకుని ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకి ఒకసారి మొత్తం బూందీ అంతా వాటర్లో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకి ఆ కర్రీ అంతా బాగా చిక్కపడిపోయి పొడిపొడిలాడుతూ వస్తుంది. ఓకేనా? వావ్, చూసారా ఎంత బాగుందో. ఎక్కువ కలపకూడదు దీన్ని, కలిపితే మళ్ళీ మన karaboondi అనేది చిదిగిపోద్ది. చూసారా, నీళ్ళన్నీ బాగా సరిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఓకేనా? అండ్ ఫైనల్లీ మనకి చింతపండు వేసుకున్న karaboondi రెడీ అయిపోయింది. చూసారు కదా, karaboondi బూందీలా ఉంటుంది కానీ మెత్తగా భలే ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోద్ది. చూసారు కదా, చాలా సింపుల్గా లంచ్ బాక్స్లోకి కూడా మనకి చాలా సింపుల్గా అయిపోయినాయి karaboondi. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ కర్రీని మనం. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. ఓకేనా? చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే చింతపండు karaboondi curry. బూందీ బూందీలా ఉంటుంది, కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఓకేనా? Thank you for watching.